Mohali వేదికగా Kings 11 Punjab, Royal Challengers Bengaluru జట్ల మధ్య 28వ T20 IPL match జరిగింది. టాస్ గెలిచిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు మొదట బౌలింగ్ చేయడానికి నిశ్చయించుకుంది. బ్యాటింగ్ ప్రారంభించిన పంజాబ్ జట్టుకు ఆ జట్టు ఓపెనర్లలో ఒకరైన లోకేష్ రాహుల్ 18 పరుగులు మాత్రమే చేసి వెనుదిరిగాడు. మరో ఓపెనర్ క్రిస్ గేల్ మాత్రం చక్కగా బ్యాటింగ్ చేసి అదరగొట్టాడు. ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. 64 బంతుల్లో 5 సిక్స్లు 10 ఫోర్ల సాయంతో 99 పరుగులు చేశాడు. ఒక పక్క వికెట్లు పడుతున్నా క్రిస్ గేల్ మాత్రం పంజాబ్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. క్రిస్ గేల్ తప్ప మిగతా పంజాబ్ బ్యాట్స్మెన్లెవ్వరూ కనీసం 20 పరుగుల వ్యక్తిగత స్కోర్ని కూడా చేయలేకపోయారు. దీంతో పంజాబ్ జట్టు మరింత భారీ స్కోర్ చేసే అవకాశం ఉన్నప్పటికీ 20 ఓవర్లలో 4 వికెట్లు నష్టపోయి 173 పరుగులు మాత్రమే చేయగలిగింది. బెంగళూరు జట్టు బౌలర్లలో చాహల్ 2 వికెట్లు పడగొట్టగా సిరాజ్, మోయిన్ అలీ చెరో వికెట్ దక్కించుకున్నారు. 174 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన బెంగళూరు జట్టు కూడా ఆరంభంలోనే ఓపెనర్ పార్థివ్ పటేల్ వికెట్ను కోల్పోయింది. పార్థివ్ పటేల్ కేవలం 19 పరుగులు మాత్రమే చేసి అవుటయ్యాడు. మరో ఓపెనర్ కోహ్లీ మాత్రం ఎంతో బాధ్యతగా ఆడాడు. 53 బంతుల్లో 8 ఫోర్ల సాయంతో 67 పరుగులు చేశాడు. మూడో స్థానంలో వచ్చిన డివిలియర్స్ తో కలిసి విరాట్ కోహ్లీ చక్కటి భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. వీరిద్దరి అద్భుతమైన బ్యాటింగ్ కారణంగానే బెంగళూరు జట్టు విజయ తీరాలకు సునాయాసంగా చేరుకోగలిగింది. ఈ మ్యాచ్ ఎలాగైనా గెలవాలి అనే పట్టుదలతో ఆడడంతో బెంగళూరు జట్టు ఈ సీజన్లో మొదటి విజయాన్ని అందుకుంది. కోహ్లీ అవుటైన తర్వాత వచ్చిన స్టోయినిస్ కూడా డివిలియర్స్ కు చక్కటి సహకారాన్ని అందించాడు. ఈ మ్యాచ్లో బెంగళూరు జట్టులోని అన్ని విభాగాలు సమిష్టిగా రాణించడంతో బెంగళూరు జట్టుకు గెలుపు సునాయాసమైంది. 19.2 ఓవర్లు ఆడిన బెంగళూరు జట్టు 2 వికెట్లు మాత్రమే నష్టపోయి 174 పరుగులు చేసి విజయఢంకా మోగించింది. పంజాబ్ బౌలర్లలో మహ్మద్ షమీ, అశ్విన్లు చెరో వికెట్ పడగొట్టారు. ఈ మ్యాచ్లో అద్భుతంగా ఆడి చివరి వరకు క్రీజ్లో ఉండి బెంగళూరు గెలుపులో కీలక పాత్ర పోషించిన డివిలియర్స్ కు man of the match award లభించింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.